Hi friends, welcome to our channel Harish Bhuvana vlogs. ఈరోజు అయితే తమ్నేల్ చూసిర్రు కదా, చెర్రీ బెట్టకైతే త్రీ ఇయర్స్కి అనమాట వెంట్రుకలు అయితే తీస్తున్నాం. మాకు ఆచారం ప్రకారం అనమాట, గంగలో తడపాకల గంగలో వెంట్రుకలు అయితే తీస్తున్నాం. సో మొత్తం రెడీ అయిపోయినాం. ఇక్కడ వంటకు సంబంధించినవన్నీ కూడా రెడీ పెట్టుకున్నాం అనమాట. ఇంకా వ్యాన్ ఇంకా రాలేదు. ఇక్కడ చిన్న బాబు రెడీ అయిపోయిండు. కెమెరాని చూడంగానే ఒక క్యూట్ స్మైల్ అయితే ఇచ్చేసిండు అనమాట. సో సింపుల్గా రెడీ చేసిన. వెదర్ కొంచెం చల్లగా అనిపించింది, అందుకనే సాక్సులు వేసేసిన. ఇక్కడ వ్యాన్ అయితే వచ్చేసింది. మొత్తం అన్నీ వ్యాన్లోకి ఎక్కిచ్చేస్తున్నారనమాట. ఇంకా స్టార్ట్ అయిపోతాం. మా అందరికన్నా ముందే చెర్రీ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వెళ్ళి కూర్చున్నాడు ఆటోలో. చెర్రీకి చాలా ఫ్రీ అయిపోయింది అయిపోతుంది అనమాట. వాడికి జడ వేసుకోవడం, నూనె పెట్టడం అంటే పెద్ద టాస్క్ నాకే. ఫైనల్గా స్టార్ట్ అయిపోయినాం. వ్యాన్ ఎక్కగానే నిద్ర వచ్చేస్తుంది చెర్రీ బిడ్డకి. చిన్నప్పుడు నాకు కూడా అంతే, మీరు కూడా అంతేనా? కమెంట్ చేయండి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మొత్తం ఫుల్ వ్లాగ్ అనమాట. చెర్రీ అయితే పడుకున్నాడు. ఇక్కడ చిన్న బాబు కూడా కొద్దిగా సేపు ఆడుతున్నాడు, కానీ వాడికి కూడా వ్యాన్లో ఉయ్యాలు ఊపుతుందనమాట, నిద్ర వస్తుంది.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
One and one hour one and half hour అట్లా టైం అయితే పట్టింది అనుకుంటున్నా నేనైతే. చాలా దూరం ఉంది కదా. ఫైనల్గా తడపాకల్లోకి ఎంటర్ అయిపోయినాం. ఇంకా గంగకైతే వచ్చేసినాం. ఫ్రైడే కదా, ఫ్రైడే ఫ్రైడే ఫుల్ రష్ ఉంటుంది ఇక్కడ. ఇంకా మా వాళ్ళు ప్లేస్ కోసం లెంకుతున్నారు అనమాట. ఇక్కడ రాములవారి టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. ప్లేస్ అయితే సెలెక్ట్ చేసేసుకున్నారు ఫైనల్గా. ఇక లగేజ్ మొత్తం తీసుకొని అక్కడికి వెళ్ళిపోతున్నాం. వర్షం పడుతుందేమో అని చాలా భయపడ్డా, కానీ పర్లేదు, నార్మల్గానే ఉండే వెదరు. మొత్తం మంచిగా అనిపించింది డే మొత్తం. ఇక అవన్నీ అక్కడ పెట్టేసి స్నానంకి అయితే లోపలికైతే గంగ లోపలికైతే వెళ్ళిపోతున్నాం.
వెళ్ళిపోతున్నాం ఇక. వాటర్ అయితే అసలు చాలా అంటే చాలా మరీ ఘోరం అనమాట. వాటర్ అసలు వర్షాలు లేక వాటర్ అయితే అస్సలు లేవు. ఎప్పుడైనా సరే చాలా బాగా అనిపిస్తుండే, ఈసారి మొత్తం అసలు వాటరే లేవు. స్నానం చేయడానికి కూడా లోపలికని ఉన్నాయన్నమాట. ఫస్ట్ టైం నేనైతే నా చిన్నప్పటి నుంచి అసలు గంగని ఇట్లా చూడడం, అంత వాటర్ తక్కువ ఉన్నప్పుడు నేను ఎప్పుడు చూడలేను, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇక్కడ అత్తమ్మ వాళ్ళు వాళ్ళందరూ స్నానం చేసేస్తున్నారు, అమ్మ వాళ్ళు ఇట్లా. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా స్నానాలు అయితే చేసేస్తున్నారు. మీరే ఒకసారి చూడండి వాటర్ ఎంత తక్కువ ఉన్నాయో. స్నానం చేసేసి పైకి వచ్చేసినాం. ఇక్కడ మా నాన్న ఒక సైడ్ చెర్రీని ఇంకొక సైడ్ చిన్న బాబుని ఎత్తుకున్నాడు అనమాట. సో వాటికైతే ముగ్గులు వేసేసి ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేసేసిర్రు. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టార్ట్ చేసింది అందరికీ ఆకలిస్తుంది కాబట్టి టిఫిన్ అయితే ఉప్మా చేస్తున్నారు. ఒక సైడ్ వీళ్ళు కూడా వంటకు సంబంధించినవన్నీ అమ్మ వాళ్ళు చుట్టాలు వెజిటేబుల్స్ అయితే కట్ చేస్తున్నారనమాట. చెర్రీని చూడండి, ఫైనల్ అనమాట ఈరోజే. ఇంకా వెంట్రుకలు గంగాదేవికి ఇచ్చేస్తున్నాం కదా, ఇది ఒక మెమరీ లాగా కూడా ఉంటుంది, మీకు కూడా చూసినట్టు ఉంటుందని వ్లాగ్ వ్లాగ్ అయితే తీస్తున్నా. మా తమ్ముడు ఇక్కడ, మేనమామ. ఇంకా అంతే, ఉప్మా అయితే రెడీ అయిపోయింది. దానికోసమే అనమాట ప్లేట్లో పెడుతున్నాం. ఇంకా అందరికీ ఉప్మా ఇచ్చేసి నేను కూడా లాస్ట్కి తినేసిన. ఇంకా వంటలు అయితే కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి మళ్ళీ గంగ లోపలికి వెళ్తున్నాం అనమాట. వెంట్రుకలు అక్కడనే తీస్తారు కాబట్టి మళ్ళీ బట్టలు అవన్నీ నైవేద్యం అవన్నీ తీసుకొని లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం. లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడ నుంచి వీడియో చూడండి లాస్ట్ వరకు.
హలో నాన్న వీడియో ఏమో జూమ్ అవుతుంది.
ఆ, మాకు బొట్టు పెట్టలేరు ఇంకా. నేను పెడతా, నేను పెడతా.
సెంటర్ సెంటర్ ఆకులు రెండు వేలు ఒకటా?
అప్పటిదాకా వెయిట్ చేయండి.
మేమైతే లేనే లేదు. కొబ్బరికాయ కొట్టింది.
నేను నేను వీడియో తీసినట్టున్నా, వీడియో కాల్ మాట్లాడితే. హరిచన్నకి పెద్దమ్మకి, హరిచన్నకి కూడా కలుపు. ఏమన్నా చేసిన నేను కూడా. ఇప్పుడు మాట్లాడు ఇక. ఎట్లా కాదు, నీ ముఖం చూపెడితే
ఐదు సార్ బూడి కాదు, అది బూడి కాదు, ఇచ్చినావా?
ఐదే గట్ల అంతే. అది గల్ల గల్ల ఎడబెట్టకు. ఏం లేదు, బెల్లం తిను.
ఇటు కూడా చెర్రీ ఇది కూడా అయిపోయి ఒక రెండు నిమిషాలు. కొన్ని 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 పట్టు, కానీ
కొన్ని పట్టు నాని, కొన్ని పట్టు.
కొన్ని అన్ని పట్టాలా?
అడిగి నొత్తాయి.
బాగున్నాయి కదా పట్టినా కూడా ఏం కాదు.
మీ
ఫోన్ దగ్గర పట్టకుండా భయపడుతుంది ఆయన ఎలా
ఇంకొకటి ఇంకొకటి కొన్ని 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 కొన్ని
కొంచెం కాదు, కొంచెం బెల్లం తీసి నోట్లో పెట్టు వదిన, కొంచెం బెల్లం నోట్లో పెట్టు.
అయిపోయినాయి.
జోజకిత్తంటి కదా, జోజకిత్తంటి కదా, జోజకిత్తంటి కదా. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. అయ్యో మేకేది, మేక మేకెట్ పోయింది, మేకెట్ పోయింది.
కూర్చో.
ఇంటికంటుంది, ఇంటికంటుంది.
ఇట్లా పట్టు, ఇట్లా పట్టు, ఇట్లా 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 ఇట్లా
నువ్వు ఇటు, నువ్వు ఇటు
ఇద్దరు ఇద్దరు నా దగ్గర
ఉండనుకుని పట్టుకోండి, పట్టుకోండి. కూర్చో, కూర్చో, మాట్లాడుకో, నువ్వు లేవక.
ఏ
అల్లే అదే కూర్చుని పెట్టుకుంటే
గంగమ్మకి చెప్తే ఆడర్థం అయితే ఆత్మహత్య చిన్నగా ఉందంటే
ఒక మీటర్
ఏమి నేను ఉన్నా కదా.
ఏ ఆ బెల్లం మీద అంత ఎంటికలు పడ్డాయి, ఇక తినకావు. ఎంటికలు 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 ఉంటాయి.
చూసిర్రు కదా, చెర్రీ అయితే చాలా ఏడ్చిండు. ఎంటికలు తీసిన తర్వాత కూడా స్నానం చేసి మళ్ళీ పైకి అయితే వచ్చేసినాం అనమాట. తిన్నాం కూడా. ఏమేమి వంటలు చేసిర్రో చూపిస్తున్నాం. బగారా రైస్, పప్పు చారు, వంకాయ టమాటా, మిర్చి బజ్జీ. టేస్ట్ అయితే చాలా బాగా ఆయన ఉండే. ఈ అమ్మాయి అమ్మ వాళ్ళు అందరూ, ఈ అమ్మ అయితే అందరికీ బట్టలు తీసుకొచ్చిందనమాట. మామయ్యకి, అత్తమ్మకి, నాకు, మా ఆయనకి, పిల్లలకి బట్టలు పెట్టేసి ఓడు బియ్యం కూడా పోసింది. మా సైడ్ అయితే ఇట్లా చేస్తారు, మీ సైడ్ ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి. మా ఆయన ఇక్కడ లేడు కాబట్టి, ఫారెన్లో ఉన్నాడు కాబట్టి టవల్ వేసుకొని అయితే బట్టలు అయితే పెట్టించుకున్నాను అనమాట. అప్పటికే వెదర్ మొత్తం చేంజ్ అయిపోయింది. మార్నింగ్కి ఈవినింగ్కి ఫుల్ గాలి, వర్షం పడుతుందేమో అనుకుంటున్నాం. అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా కానిచ్చేసినాం. అందుకే చిన్న బాబుకి కుల్ల కడుతున్నా. అనుకున్నట్టే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. చినుకులు అయితే పడుతున్నాయి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అమ్మ బట్టలు పెట్టేసిన తర్వాత వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. వ్యాన్లోకి వెళ్ళి కూర్చున్నాం. దీని తర్వాత వీడియో కంటిన్యూ చేయలేకపోయినా నేను. సో అంతే వీడియో. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే, బాయ్ బాయ్.